The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సచివాలయ నిర్మాణం ఊపందుకుంది. దాదాపు ఇప్పటికే అంటే ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికే ఈ ఆరేడు నెలల కాలంలో నిర్మాణ పనులు స్పీడ్గా జరుగుతున్నాయి. అయితే వర్షాల వల్ల కొంత కొద్దిగా నీరు రావడం, ఆ నీటిని మళ్ళీ పంపింగ్ చేసి బయటకు తీయడం వల్ల కొద్దిగా సమయం పట్టింది తప్ప వీలైనంత వరకు పనులు చురుకుగా జరుగుతున్నాయి. అమరావతి రాజధాని నగరమైనటువంటి ఈ సచివాలయ నిర్మాణం ప్రధానమైనది. ఈ సచివాలయ నిర్మాణానికి ఫౌండేషన్ అనేది చాలా అవసరమైనది. అది భారీ స్థాయిలో ఉంది. అందువల్ల ఫౌండేషన్ను పర్ఫెక్ట్గా రావడం కోసం ముందు జరుగుతున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ నిర్మాణం మొదలైంది. దాదాపు థర్టీ పర్సెంట్ వరకు ఫౌండేషన్ నిర్మాణ పనులన్నీ పూర్తయినాయి. భవనం కూడా దాదాపు ఒక థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయిందని చెప్పచ్చు. సచివాలయ నిర్మాణ పనులే కాకుండా ఇక్కడ వివిధ రకాల భవనాలు కూడా నిర్మాణ పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి. ప్రధానంగా సచివాలయంతో పాటు ఇక్కడ నిర్మిస్తున్నటువంటి అసెంబ్లీ భవన నిర్మాణాలు, దాని పక్కనే హైకోర్టు భవన నిర్మాణాలు కూడా దాదాపు పనులు మొదలైనవి, స్పీడ్గానే జరుగుతున్నాయి. ప్రభుత్వం చెబుతున్న ప్రకారము ఈ వచ్చే మూడేళ్లలో సచివాలయ నిర్మాణము, అట్లాగనే అసెంబ్లీ భవన నిర్మాణము, హైకోర్టు భవన నిర్మాణాలు పూర్తయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతము మనము అమరావతిలోని సచివాలయ భవన నిర్మాణ ప్రాంతంలో ఉన్నాం. ఈ నిర్మాణం చురుకుగా సాగుతోంది. ఇటీవల కురిసిన వర్షాల వల్ల కొద్దిగా ఆలస్యమైన నిర్మాణ పనులు మాత్రం స్పీడ్గా జరుగుతున్నాయి. కూలీలు అట్లాగనే మిగిలిన ఇంజనీర్లు ఈ వర్క్ను కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. దాదాపు సచివాలయము, ఏపీ సచివాలయము దాదాపు పనులు వేగం పుంజుకున్నాయి. త్వరలోనే ఈ ఈ వేగం మరింత వేగంగా మొదలై సచివాలయ భవన నిర్మాణము అత్యంత వేగంగా పనులు పూర్తి స్థాయిలో జరిగే అవకాశం ఉంది.